నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ వెల్లుల్లిపాయ గుడ్లతో కర్రీ చేశానండి. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకుని వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు, తక్కువ ఐటమ్స్తోనే. ఎలా చేశాను అనేది అయితే మీరు ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఏంటి, చపాతీలోకి ఏంటి, ఒకసారి ట్రై చేస్తే మీరు ఎప్పుడూ ఇదే చేసుకుంటారు. దీనికోసం ఏమేం కావాలనేది అయితే మనం చూసేద్దాం. దొండకాయ మసాలా కర్రీ కోసం అయితే మసాలా అంతా నూరు పెట్టాను. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు అయితే ఒలిసి పెట్టాను. 4 పచ్చిమిరపకాయలు, దొండకాయలు అయితే ఇలా గుత్తుల్లా కోసి పెట్టాను. గ్యాస్ మీద అయితే బాండి పెట్టాను. ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్లోకి ఇప్పుడు మనకి వెల్లుల్లిపాయలు వలుచుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇవైతే 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదండి. ఈ లోపు అయితే ఉప్పు, కారం, పసుపు వేసుకున్న ఈ మసాలాలో మొత్తం కలిపేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఈ దొండకాయల్లో మొత్తం అదే మధ్యలో కట్ చేసాం కదా గుత్తుల్లాగా, దాంట్లో పెట్టుకోవాలి. ఇలా గుత్తుల్లో అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న ఏమో కర్రీలో అయితే వేసుకున్నాం. ఇవి మాడిపోతున్నాయి అనేసి దీంట్లో వేసుకున్నాము. మొత్తం అన్ని పెట్టుకుని అయితే ఇలా వేసేసుకోవాలి ఆయిల్లో. మొత్తం అన్ని దొండకాయలు అయితే ఇలా వేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు వేగే వరకు వేగించుకుని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ ఎక్కువ పడిపోయింది. ఈ మసాలా అంతా దొండకాయలు అంతా మగ్గే వరకు అయితే ఇలా మనం ఉడికించుకుంటూ ఉండాలండి. కొంచెం అయితే దగ్గరికి వచ్చిందండి. అంటే మళ్ళీ వాటర్ వేసి ఉడకబెట్టాలనుకోండి, మసాలా కొంచెం ఫ్రై అవుతుంది. ఇంకా అయితే కావాలి. కొంచెం అటు వెళ్ళాను అంటుకుంది.
కొంచెమే లేండి, పర్వాలేదు. ఇప్పుడైతే వాటర్ అంతా పైకి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, దీంట్లో కొంచెం అంత అయితే వాటర్ వేసుకుందాం, గ్లాస్ వాటర్. ఎందుకంటే దొండకాయ ముక్క అనేది గట్టిగా ఉంటుంది కదా, తొందరగా ఉడకదండి. దానికోసం గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను, గ్లాస్ వాటర్.
ముక్కలన్నీ ములిగే వరకే, ఆ దొండకాయ ముక్కలు ములిగే వరకు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని అయితే ఇప్పుడు ఈ మెత్తగా అయ్యే వరకు అయితే కూర కర్రీ అనేది ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోతుందండి, ఇంకొంచెం అయితే దగ్గరికి అవ్వాలి. ఇలా నొక్కు చూస్తే అయితే ముక్క అయితే మెత్తగానే అయిపోయింది, కానీ ఇంకా వాటర్ ఉన్నాయి కదా మనకి, ఆ వాటర్ అంతా పోయే వరకు అయితే ఉడికించుకుందాం. కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి, దొండకాయ వెల్లుల్లి గుడ్లు. ఒకసారి మనం టేస్ట్ చూసుకుని ఉప్పు ఏమన్నా తగ్గితే వేసుకోవాలి. కారం మసాలా అన్నీ అయితే సరిపోయినాయి, కానీ ఇంకా దగ్గరికి అయ్యే వరకు అయితే కొంచెం ఉడికించుకుంటే 2 నిమిషాలు అయిపోయింది మనకి. నేను ఆయిల్ ఎక్కువ వేస్తాను ఈరోజు, పెద్ద డబ్బా ఇలా ఓపెన్ చేశాను ఈరోజే, ఇలా అనేసరికి మొత్తం పడిపోయింది. తీయడానికి ఇంక మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి తీయలేదు. కర్రీ అయిపోయాక మెల్లగా వంచేయాలి దేంట్లోకైనా. దొండకాయ తొందరగా ఉడకదు కానీ ఎంత తొందరగానే ఉడికిపోయింది, మెత్తగానే అయిపోయింది. నొక్కుతుంటే స్మూత్గానే ఉంది. అమ్మో ఈ ఆయిల్ చంపేస్తారు ఇప్పుడు ఇంట్లో చూస్తే. ఆయిల్ అసలు నేను చాలా తక్కువ వేస్తానండి. ఈరోజు ఇంకా స్కూల్ టైం అయిపోతుంది అనేసి ఇలా ఉంచేసరికి మొత్తం ఆయిల్ ఇలా పడిపోయింది. కానీ ఇప్పుడు ఏదైనా తీసేసి వేరే కర్రీ చేసినప్పుడు దాంట్లో వేస్తాను, మొత్తం పైన అంతా తీసేస్తాను. ఇప్పుడు మనకైతే కర్రీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఆయిల్ ఇంకా పైకి వచ్చేసింది కదా, ఇదంతా ఆయిలే, వాటర్ ఏం లేదు. ఇప్పుడైతే మనం ఆపేసుకుందాం. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.